Welcome to my channel Noora kitchen. చూడండి, నేనైతే గోగాకు మట్టికాయలేసి పప్పు చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ పప్పు. ఈ పప్పు తయారీ విధానం చూద్దాం. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కరివేపాకు, తర్వాత గింజలు, సాసవలు, జీలకర్ర, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు మొత్తం బాగా నూనె వేడయ్యాక వేసుకోవాలి. కాస్త కలర్ చేంజ్ కావాలి. మట్టికాయలు వేసుకోవాలి. ఇలా మట్టికాయలు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. టమోటా ముక్కలు వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. గోగాకు వేసుకోవాలి. ఎప్పుడు ఏ కూరలైనా గోగాకు వేసేటప్పుడు నేను కాడలతో సహా వేస్తున్నాను, ఎప్పుడైనా కూడా వేస్తాను. చూడండి, గోగాకు కాడలు కూడా ఉన్నాయి. ఇలా వేయించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి.
ఇలా మొత్తం పచ్చి వాసన పోయేట్టుగా వేగాలి. ఇలా వేయించుకోవాలి. చూడండి, బాగా వేగాయి. ఇలా పచ్చి వాసన పోయేట్టుగా బాగా వేగిన తర్వాత చూడండి, ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలి. ఇలా కలిదిప్పుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్ల తర్వాత ఇలా కుక్కర్ మూత తీసుకోవాలి. ఇలా రుద్దుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా రుద్దుకోవాలి. నేనైతే కచ్చపచ్చగానే రుద్దాను, ఎందుకంటే మట్టికాయలు పంటి కింద ఉంటే పడితే బాగుంటాయి తినేటప్పుడు అని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఈ పప్పు, గోగాకు మట్టికాయల పప్పు. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. మీరు కూడా ఇలా ఒక పార్ట్ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పప్పు. రైస్ లేకైనా, రొటీ లేకైనా, సంగటి లేకైనా పప్పు అయితే రెడీ అయింది. Thank you for watching video.